హాయ్ అండి, చాలామందికి ఎన్నో కలలు ఆశలు ఉంటాయి కదా. సో అది చెయ్యాలి ఇది చేయాలి నా లైఫ్లో అనేసి. సో నేను కూడా అందులో ఒకదాన్ని అనమాట. ఏంటనేది నా కో నా కోరిక, నా కల, నా ఆశ అనమాట. మొత్తానికైతే నెరవేరింది. ఏంటిదనేది మీకు అర్థమైపోయే ఉండొచ్చు. చాలామంది ఈ జనరేషన్లో ఎలా అంటే ప్రతి దాన్ని మెమరబుల్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తున్నారు. అంటే ప్రతి దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనమాట. సో చిన్నప్పుడు అనుకునేదాన్ని, మా ఫ్రెండ్స్ అందరు అనేటోళ్ళు అనమాట, మా మమ్మీ బర్త్డే యానివర్సరీ అది ఇది అనేసి. సో నేను కూడా అనుకునేదాన్ని అనమాట. మొత్తానికైతే మా మమ్మీ డాడీది ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అయితే మేము సెలబ్రేట్ చేస్తున్నాము. కాకపోతే ఏంటంటే మా మమ్మీ డాడీకి ఎట్లా అంటే వాళ్ళ మ్యారేజ్ అంటే ఇయర్ ఒక్కటే తెలుసు అనమాట. కాకపోతే మంత్ డేట్ ఎప్పుడు అనేది తెలియదు. ఎప్పుడైనా అడిగితే ఏమని చెప్తారంటే ఇట్లా పొలం వేసినప్పుడు, పొలం ఉంటాయి కదా, పొలం పనులు స్టార్ట్ అయినప్పుడు అది ఇది అని చెప్తా ఉంటారు. సో అవన్నీ నేను పక్కన పడేసి ఎట్లయినా చెయ్యాలి మా మమ్మీ డాడీకి అనేసి అనుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ అంటా ఉంటే నాకు కూడా చాలా చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని అనమాట. మొత్తానికైతే నా కోరిక నెరవేరింది. ఆ దేవుడైతే నా కోరికని అంటే నా కోరికని మన్నించాడనమాట. సో నాకు ఆ అవకాశం ఇచ్చాడు. Thank you so much. So ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మా మమ్మీ డాడీది అయితే నా ఏజ్ ప్రకారం చూస్తే ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అనమాట ఇది. సో అందుకనే చేసేస్తున్నాం. డేట్ తెలియదు, ఏం తెలియదు మాకు, కాకపోతే మేమైతే చేసేస్తున్నాం. డేట్ అవన్నీ ఏముందండి, దేవుడు ఆల్రెడీ వాళ్ళకి నిశ్చయించాడు. సో పిల్లలకి అంటే మనం మన తల్లిదండ్రుల కడుపులో పుట్టినందుకు కొంచెం అన్న వాళ్ళకి హ్యాపీగా చూడాలి అనేసి అనుకుంటాం కదా. సో నేనైతే చాలా అనుకుంటా, ఎవరి లైఫ్ వాళ్ళది, అంటే చాలా బిజీ లైఫ్ కదా ఇప్పటి లైఫ్. అంటే ఇప్పుడు జనరేషన్ ఎలా అంటే ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మాది ఎలా అంటే మా మమ్మీ డాడీ ఊర్లో అయితే వస్తారు, కానీ సిటీకి రావడం చాలా తక్కువ అనమాట. రేర్గా వస్తారు. ఎందుకంటే పొలం పనులు అవి ఇవి చూసుకుంటూ ఉంటారు కాబట్టి రావడం చాలా కష్టం అవుతుంది. ఈసారి అయితే కలిసి వచ్చింది. ఎలా అంటే మా మమ్మీ వస్తే డాడీ రాడు, డాడీ వస్తే మమ్మీ రాదు, అలా జరుగుతూ ఉంటుంది. ముందుగా అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూసేయండి. అయితే ఎలా అని చెప్పాను కదా, సో ఈసారి ఎలా ఎందుకు వచ్చారు అనేసి చెప్తాను. మా తమ్ముడు కోసం అయితే వాళ్ళిద్దరు నాగ్పూర్ వెళ్ళాల్సి ఉండే పని ఉండే అనమాట అక్కడ తమ్ముడు దగ్గర. సో ఇద్దరు కలిసి వెళ్ళారు. వాళ్ళని చెల్లి తీసుకొచ్చింది. వచ్చేటప్పుడు నలుగురు కలిసి వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చింది ఎప్పుడు టైం అంటే నైన్ టెన్ ఆ టైంకి వచ్చారనమాట, నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి. మేము ఈ ఈ ప్లాన్ మొత్తం నెక్స్ట్ డేకి చేసాము. కాకపోతే మా డాడీ మమ్మీ అన్నారు పొలం పనులు ఉన్నాయి కంపల్సరీగా వెళ్ళాలి అనేసి అంటే సరేలే ఇంకా అప్పటికప్పుడు అన్నీ తీసుకొచ్చి పెట్టేశామన్నమాట. ఇంక మా దగ్గర ఉన్న వాటితోనే చిన్నగా ఇలా డెకరేషన్ చేసాము. ఎలా అంటే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్నగా అనేసి అనడం కన్నా ఇది నా దృష్టిలో చాలా పెద్దది అసలు.
ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరికని ఆ దేవుడు నెరవేర్చాడు కాబట్టి. మేమైతే మా మమ్మీ డాడీకి ఒకటి అన్నాం అనమాట, మీ పెళ్ళి మేము చూడలేదు కాబట్టి మీ ఇద్దరిని అంత పెద్దగా ఏం చేయట్లేదు, చిన్నగా చేసిన దాంట్లోనే మీ ఇద్దరిని మేము పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా లోపల నుంచి బయటికి తీసుకొస్తాము, తీసుకొచ్చి కూర్చోపెడతామని చెప్పామన్నమాట. సో ఫస్ట్ అయితే చాలా సిగ్గుపడిపోయారు ఇద్దరు, ఎందుకంటే వద్దు వద్దు అనేసి అన్నారు. నాకేంటంటే ఆ కోరిక ఉండే కో అంటే ఆ ఆశ ఉండే అనమాట అలా చెయ్యాలి అనేసి. మొత్తానికైతే లోపల నుంచి తీసుకొచ్చి కూర్చోపెట్టి బొట్టు పెట్టి హారతి ఇచ్చేసాము. ఆ తర్వాత దండలైతే మార్పించామన్నమాట. అసలు అంటే వీడియోస్ చాలా ఉండే, మా బాబు మొత్తం ఫోన్ని ఏదేదో చేసేసి నా వీడియోస్ అన్నీ డిలీట్ చేశాడు. చాలా ఇదొక అంటే మా మమ్మీ డాడీ యానివర్సరీకి సంబంధించినవే కాదు, చాలా ఉండే యూట్యూబ్లో మీతో షేర్ చేసుకోవాలనేసి. అవన్నీ డిలీట్ చేసేసరికి నా వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా మేమైతే మా మమ్మీ డాడీకి ఇంకా పూలదండలు తీసుకొచ్చాము, ఫ్లవర్స్ తీసుకొచ్చాము, కేక్ తీసుకొచ్చాము. ఇద్దరికి పూలదండలు చేంజ్ చేయించిన తర్వాత ఇలా కేక్ అయితే కట్ చేయించామన్నమాట. చాలా ఫన్నీ ఫన్నీగా ఉండే. ఇప్పుడైతే మస్తు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వీడియోస్ అన్నీ పోయినాయి కదా, అన్ని మెమొరీస్. కాకపోతే ఫోటోలు ఉన్నాయి కాబట్టి ఫోటోలతోనే అంటే ఫోటోలని మీ మీ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామందికి అవి ఇవి అనేసి అన్నీ ఉంటాయి. మా మమ్మీ అయితే ఇక్కడ ఏడ్చేసింది అనమాట. కాకపోతే అది మాకు తెలియొద్దనేసి చాలా అసలు కవర్ చేసుకుంటుంది. అడిగితేనేమో లేదు బేటా హ్యాపీగా అంటే తన ఏడుపు కారణం హ్యాపీనెస్, ఆనంద బాష్పాలు అనొచ్చు. నేను అదే అనుకున్నాను. ఈ మేబీ ఈ వీడియో చూసిన తర్వాత తనకే అర్థమవుతుంది, మేము మాకు అడుగుతుంటే కాదు కాదు అనేసి అంటుంది. సో మొత్తానికైతే మా మమ్మీ డాడీకి కేక్ అయితే కట్ చేపించేసామన్నమాట. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి అప్పుడప్పుడు ఇలాంటి సంతోషాలను ఇస్తూ ఉండాలి. మీ ఎప్పుడైనా మీరు ఇలా చేశారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది, అదేంటి అసలు మీ డేట్ తెలియదు, ఏం మంత్ తెలియదు అట్లా చేస్తున్నావు అంటే, ఇంకా చెయ్యాలి అప్పుడప్పుడు కంపల్సరీగా. తల్లిదండ్రులకి అప్పుడు చిన్న చిన్న ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను ఇస్తేనే కదా మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కాకుండా ఇంకెవరికి చేస్తాం చెప్పండి. సో కాబట్టి నేనైతే ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసేసామన్నమాట మేమందరము. ఇంకా మా దీని అంతటికి కారణం కర్త కర్మ క్రియ మొత్తం మా హస్బెండే అని చెప్తాను నేను. ఎందుకంటే అప్పటికప్పుడు షాప్స్ అన్నీ క్లోజ్, ఇక్కడ నైన్ ఓ క్లాక్కే అయినా సరే తీసుకొచ్చి పెట్టేసాం వాళ్ళు వచ్చే ముందే. ఇంకా అంటే వచ్చాక అంత తీసుకొచ్చి చిన్నగా ఇలా డెకరేషన్ చేసుకున్నాము. మా మమ్మీ అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట, మమ్మీ డాడీ ఇద్దరు. అస్సలు అనుకోలేదు, మేము ఊహించలేదు మీరు ఇలా చేస్తారని, వద్దు వద్దు అని చాలా అంటుండే. కాకపోతే మేమేంటంటే అంటే ఎలా అంటే ఏదైనా చిన్నవి షేర్ చేసుకోవాలి అన్నట్టు, నాకు మెమరీగా ఉండాలి అన్నట్టు ఇలా చేసేసానమాట. మా మమ్మీ డాడీ చాలా స్ట్రాంగ్, చాలా కష్టాలు పడ్డారు, చాలా అసలు అంటే చాలా కష్టం పడ్డారు. కానీ ఇంకా వాళ్ళు మమ్మల్ని మాత్రం ఒక రాణి ఒక రాజులాగా పెంచారనమాట, ఎలాంటి చిన్న కష్టం తెలియకుండా. చాలామంది ఏంటంటే ఈ జనరేషన్లో డబ్బున్న వాళ్ళకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. అలా చేయకండి. ఎవరైనా మనుషులే కదా, ఈ రోజు లేకపోవచ్చు, రేపు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉంటుందనేసి మాత్రం అర్థం చేసుకోండి. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే కనుక చెప్తున్నాను. సో మా మమ్మీ అయితే చాలా స్ట్రాంగ్, ఈ ప్రపంచంలోనే స్ట్రాంగెస్ట్ ఉమెన్ ఎవరైనా ఉన్నారంటే అది మా మమ్మీ అనే చెప్తారనమాట. నేనే కాదు, చా అంటే మా చెల్లి, మా తమ్ముడు, ఇంకా మా ఫ్యామిలీలో చాలా వరకు అంటారనమాట. సో మా మమ్మీ అన్ని బాధలు అన్నిటిని భరించి మమ్మల్ని చదివించి ఇంత పెద్దగా చేసి మేము ఈ స్టేజ్లో ఉండడానికి కారణం ఎవరంటే మా mummy daddy. Thank you so much. మరి ఒక జన్మ అంటూ ఉంటే మీ కడుపులోనే పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో మీరే మా తల్లిదండ్రులుగా కావాలి నెక్స్ట్ జన్మలో కూడా అనేసి. అది కాక ఇంకా ఏంటంటే మా మమ్మీ డాడీని అయితే అందరు బ్లెస్ చేసేసేయండి. మీ అంటే మీ బ్లెస్సింగ్స్తో మా మమ్మీ నా డాడీ ఇద్దరు హ్యాపీగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించేసేయండి. సో నాకు నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఇలాంటివి చెయ్యకపోతే కంపల్సరీగా చెయ్యండి. అప్పుడప్పుడు చేస్తేనే చాలా హ్యాపీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాం వాళ్ళతో పాటు. కాబట్టి thank you so much. నా వీడియో అయితే నేనైతే నాకు తోచినట్లు చేసేసాను. చాలా వీడియోస్ ఉండే కానీ అంత డిలీట్ అయిపోయి చాలా బాధేస్తుంది ఇప్పుడు. సో పర్లేదు, ఇవైనా ఉన్నాయనేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much mummy daddy ఇద్దరు, అమ్మా నాన్నలు ఇద్దరికి. నా సోనుగాడైతే మా మమ్మీ డాడీని అయితే ఆశీర్వదించేశాడనమాట. సో చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు కదా, ఇదేనేమో. Anyway thank you so much. నా వీడియో ఎలా అనిపించింది?